సంపదను సృష్టిస్తూ సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం 6 నెలల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజారంజక పరిపాలనపై హర్షం వ్యక్తం చేస్తూ శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో రెడ్డివారి గురవారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అధికారంలోకి వచ్చి 6 నెలల కాలంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలకు సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేసే దాంట్లో భాగంగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే 5 ఫైళ్ల మీద సంతకాలు పెట్టిన ఘనత నారా చంద్రబాబు నాయుడికే దక్కిందని కొనియాడారు. మహిళా సంక్షేమమే ధ్యేయంగా 5 పథకాలను పూర్తిగా అమలు చేశారని, త్వరలోనే సూపర్ 6లోని మరికొన్ని పథకాలు అమలు చేసే విధంగా ప్రభుత్వం కార్యాచరణ చేపడుతుందన్నారు. గత ప్రభుత్వంలో పోలవరం పడకేస్తే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే కేంద్ర సహకారంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 6 నెలల్లోనే 72% పోలవరం ప్రాజెక్టును పూర్తి చేశారని, 2027 నాటికి పోలవరాన్ని పూర్తి చేసి రైతాంగానికి అందుబాటులోకి తీసుకువచ్చి రైతు బాంధవుడిగా చంద్రబాబు నాయుడు చరిత్రలో నిలిచిపోతారని, అదేవిధంగా కేంద్ర సహకారంతో రైల్వే జోన్ 15,000 కోట్ల రూపాయలతో అమరావతి పునర్నిర్మాణం చేపడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 72 ఏళ్ల వయసులో 18 గంటలు పనిచేస్తూ ప్రజల కష్టాలను అర్థం చేసుకుంటూ రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకువస్తూ సంపద సృష్టించి సమాజహితమే ధ్యేయంగా ప్రజాసేవకుడిగా సేవలందిస్తున్నారని, సంక్షేమాలతో అటు ప్రజలను రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తున్నారని, గత ప్రభుత్వం రైతుల భూములను స్వాహా చేసే విధంగా తీసుకువచ్చిన ల్యాండ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేసి రైతన్నలకు భగవంతుడయ్యాడని, ప్రజల వద్దకే అటు అధికారులను ఇటు ప్రజాప్రతినిధులను పంపి ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా రెవెన్యూ సదస్సులు నిర్వహించడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. తల్లిదండ్రులు లేని అనాథలకు పింఛన్లు పంపిణీ చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కార్యాచరణ చేపట్టడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజాహిత పరిపాలనకు నిదర్శనమన్నారు. సంక్షేమాలతో ప్రజలను రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ చంద్రబాబు నాయుడు అందరి వద్ద మన్ననలు పొందుతున్నారని, అయితే జనవరి నుంచి ఇక ప్రజల్లోకి వస్తానని ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పడం సిగ్గుచేటన్నారు. గత పరిపాలనలో రాష్ట్రాన్ని ప్రజలను పూర్తిగా భక్షించడంతో ప్రజలు 11 సీట్లకే వైఎస్ఆర్సీపీని పరిమితం చేసినా నేడు తను జనవరి నుంచి ప్రజల్లోకి వస్తానని చెప్పడం హాస్యాస్పదమన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని ఒకసారి మనస్సాక్షిని పరిశీలించి చూసుకోవాలంటూ ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి ఇక ప్రజల్లోకి రాకూడదంటూ హితవు పలికారు.
మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అమరావతిని ధ్వంసం చేశారు. మరి అదేవిధంగా పోలవరాన్ని పడకేయించారు. గతంలో 14-19 మధ్య ప్రతి వారం పోలవరం విజిట్ చేసి 72% పూర్తి చేయడం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నిదర్శనమని ఈ సందర్భంగా కొట్టుకుపోవడం జరిగింది. మరి కమిషన్ల కక్కుర్తిపడి మరి ఎక్కడ పనులు జరగలేకుండా కొట్టేసేటటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈ రోజు 2027 నాటికి పోలవరం పూర్తి చేసి రైతు బాంధవుడిగా నిలిచిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. కేంద్రాన్ని మెప్పించి ఒప్పించి తీసుకొస్తున్నారని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి విభజనలో హామీలుగా భాగంగా మరి రైల్వే జోన్ ని తీసుకొచ్చిన ఘనత, దానికి ఫౌండేషన్ ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వం అని ఈ సందర్భంగా ప్రజలందరికీ గుర్తు చేస్తున్నాం ఈ 6 నెలల కాలంలో. మరి అదేవిధంగా ఆ యొక్క అమరావతికి 15,000 కోట్ల రూపాయలని కేంద్రం దగ్గర నుంచి తీసుకొచ్చి ఈ రోజు ఎక్కడికక్కడ అన్ని పనులు కూడా రీఓపెన్ చేసి రీకన్స్ట్రక్ట్ చేసి మరి ఎక్కడికక్కడ పూర్తి చేసి మరి సంపద సృష్టించి పేద ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించే దాంట్లో భాగంగా నిరంతరం కష్టపడుతున్నటువంటి, నిరంతరం 18 గంటల పాటు 75 సంవత్సరాల వయసులో సంకల్ప బలముతో సమాజ హితము కోసం ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకుని ఎక్కడికక్కడ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ఎక్కడికక్కడ ప్రజల కోసం ఒక నిరాడంబరమైన జీవితంతో.